హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఆర్గంజా అండ్ మనకి అన్ని బ్లౌజ్ పర్పస్ అండి. ఇదైతే 4 మీటర్స్ అయితే ఉంది. మనకి చిన్న డైయింగ్ డిఫెక్ట్ వచ్చింది. ఇదైతే ఆ మీటర్ వచ్చేసి 80 రూపీస్ అండి, అంటే 79 rupees only. Shipping extra, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది డైయింగ్ డిఫెక్ట్ ఎక్కడ వస్తుందో కూడా ఒకసారి నేను చూపిస్తున్నా. ఇది ఒకటే ఓపెన్ చేయమ్మా. వీడియో కంప్లీట్గా చూసేసి నచ్చినవి బై చేసేసుకోండి. ఇది మనకి డైయింగ్ డిఫెక్ట్ ఇక్కడ అనమాట. అంటే 2 మీటర్ల దగ్గర వచ్చింది, దగ్గర దగ్గర 2 మీటర్ల దగ్గర వచ్చింది. రిమైనింగ్ అంతా బిట్ బాగుందండి. ఒక్క చోట మాత్రమే చిన్న డైయింగ్ డిఫెక్ట్ వచ్చింది. ఆర్గంజా అండి. ఆర్గంజా అంటే రఫ్గా ఉంటుందేమో అనుకోవద్దు, సాఫ్ట్ ఆర్గంజా, చాలా చాలా బాగుంది మెటీరియల్. యాక్చువల్గా ఇవి 100 రూపీస్ సేల్ చేసినవి, but only 79 shipping extra. Next one ఇది వచ్చేసి మనకి జపాన్ క్రేప్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా బ్లౌజెస్కి ఇలాంటి వాటికి మంచిగా ప్లెయిన్ శారీ ఏదైనా తీసేసుకొని కాంట్రాస్ట్ బ్లౌజ్గా సెట్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఇవి మీటర్ వచ్చేసి 89 రూపీస్ అండి. ఇది కూడా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, 79 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఇది వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ అండి. ఇది కూడా మీటర్ వచ్చేసి 79. ఇవైతే కొంచెం మనకి ఎక్స్ట్రా మీటర్స్ ఇది ఉందమ్మా, ఇంకా బిట్ లేదా?
ఉన్నాయి కొన్ని. ఓన్లీ 2 మీటర్స్.
ఇవైతే 2 are 3 metres అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికన్నా టాప్స్కి కావాలి అన్నా పర్చేజ్ చేసుకోవచ్చు.
మేడం, హెవీ వస్తుంది, కొంచెం వెడల్పుగా వస్తుంది.
ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి, green with purple colour digital print అనమాట. ఇది కూడా ఓవరాల్గా బ్లౌజ్ అది డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది, టాప్స్కి బాగుంటుంది, అన్నిటికీ సెట్ అవుతుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతేనండి, 79 only, shipping extra. And ఇది వచ్చేసి పచ్చి మామిడికాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఇది కూడా అంతే, ప్రైస్ వచ్చేటప్పటికి మనకి only 79 meter, shipping extra. Need ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఇది మనకి baby pink with violet combination digital print. ఇది కూడా మీటర్ అంతే, 79 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీటర్స్ వైజే అండి ఇవన్నీ. అండ్ ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్. ఇదైతే 4 మీటర్స్ ఉందండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే organza top with palazzo bottom design చేయించుకుంటున్నారు. ఏదైనా మీటర్ వచ్చేసి 79 అండి. ఈ కలెక్షన్ వరకు 79 వస్తుంది. ఇదైతే 4 మీటర్స్ అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి మెంతి కలర్ అండి, ఫ్లోరల్ డిజైన్. ఇదైతే 8 మీటర్స్ దాకా అవైలబుల్గా ఉంది. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది సింగిల్ మీటర్ ఉందా, 2 మీటర్స్ ఉందా? ఇదైతే 2 మీటర్స్ ఉందండి. గ్రే కలర్ బిట్ 2 మీటర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా మీటర్ అంతే, 79 షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఇది కూడా 79 అండి మీటర్. ఇవన్నీ సింగిల్ మీటర్సే అండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను ఏవి ఎంత ఉన్నాయి అనేది కూడా. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. రెడ్ కలర్, ఇది కూడా 1 మీటర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ కనకాంబరం కలర్, ఇది కూడా చూడండి ఆర్గంజాలో మనకి మంచిగా రఫుల్ హ్యాండ్స్ పెట్టించేసుకొని స్మాల్ బ్లౌజ్ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ క్రాప్ టాప్స్కి కూడా సెట్ అయ్యిద్ది. మీటర్ కాస్ట్ వచ్చేపటికి only 79, shipping extra. Next one వచ్చేసి ఇది మనకి ఏంటంటే సాటిన్ వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి కొంచెం సాటిన్ అనమాట. సాటిన్లోనే మనకి సీక్వెన్సీ వర్క్ అనమాట. స్మాల్ వర్క్ వస్తే వస్తుంది, డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ డిజైన్. ఇది మీటర్ వచ్చేసి 149 అండి. మీటర్ వచ్చేసి 149 అండి. బ్లాక్ మీద గోల్డెన్ కలర్, ఇది కూడా మీటర్ వచ్చేసి 149 అండి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే కంపల్సరిగా అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి మనకి టమోటా రెడ్ వస్తుంది విత్ మస్టర్డ్ కలర్, ఇది కూడా 149 అండి. ఇవి అన్నీ ఏంటంటే ఇది ఎంత ఉందమ్మా? ఇది 3 మీటర్స్ ఉందా?
1 meter.
1 metre మాత్రమే ఉన్నాయండి. 1 మీటర్ ఉన్నాయి, క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను.
Starting 1 1.
ఇది వచ్చేసి బ్లాక్ మీద సిల్వర్ కలర్, ఇది కూడా 1 మీటర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. 1 మీటర్ అంటే ఇన్ the sense 95 నుండి 1 మీటర్ లెంత్ అనమాట. అండ్ బాందిని అండి, మంచి రాయల్ బ్లూ కలర్, ఇది కూడా 1 మీటర్ మాత్రమే ఉంది. మీటర్ వచ్చేసి 149 అండి. And next one navy blue colour అండి. Navy blue colour with golden combination. ఇది 2 మీటర్స్ అయితే అవైలబుల్గా ఉంది. మీటర్ వచ్చేసి 149 అండి. ఇది 4 మీటర్స్ దాకా ఉందండి. మంచి baby pink colour, art silk అండి. మెటీరియల్ వచ్చేసి ఆర్ట్ సిల్క్ అండి. కనిపిస్తుంది కదా మనకి గ్రేప్స్ డిజైన్ టైప్ అయితే వచ్చేసింది. మీటర్ వచ్చేసి 149 అండి. ఇదైతే ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. కలంకారీ డిజైన్ ఫుల్ ట్రెండింగ్ అనమాట. ఎనీ టైం ఈ డిజైన్ అయితే మనకి ట్రెండింగ్లోనే ఉంటుంది. అండ్ కాస్ట్ వచ్చేపటికి 149. మంచి గోల్డెన్ కలర్ కదా, కలర్ కూడా ఏంటంటే క్రీమ్ కలర్ కాబట్టి ఆల్మోస్ట్ పింక్ కలర్ శారీకి, రెడ్ కలర్ శారీకి, ఆరెంజ్కి, గ్రీన్కి, నావీ బ్లూకి, స్కై బ్లూకి మొత్తం ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మిక్స్ అయ్యాయి. All over all colours mix అయ్యాయి అండ్ ఆల్ ఓవర్ డిజైన్ కాబట్టి మీరు హ్యాపీగా అన్నిటికీ సెట్ చేసుకోవచ్చు. ఈవెన్ టాప్స్ అది డిజైన్ చేసుకోవడానికి కూడా సెట్ అయిద్దండి. మీటర్ వచ్చేసి 149 అండి. ఇది కూడా చూడండి మంచి రెడ్ కలర్. ఇది కూడా ఏంటంటే శ్రీ గ్రీన్కి, రెడ్ కలర్కి, మస్టర్డ్ కలర్కి, 3 కలర్స్కి మనం మ్యాచ్ చేసుకోవచ్చు. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. వీటికే కాకుండా క్రీమ్ కలర్కి కూడా బాగుంటుందండి. ఎందుకంటే కాంట్రాస్ట్ కదా, క్రీమ్ కలర్కి బాగుంటుంది, స్కై బ్లూ కలర్కి బాగుంటుంది, మస్టర్డ్ కలర్కి బాగుంటుంది. కొంచెం మీరు డిఫరెంట్గా గ్రీన్కి వేసుకున్నా కూడా, ప్యారప్ చేసుకున్నా కూడా green and red colour combination కూడా ట్రెండింగ్ కాబట్టి అలా కూడా సెట్ చేసుకోవచ్చు. ఒక బ్లౌజ్ పర్చేజ్ చేసుకుంటే 4-5 శారీస్కి ఈజీగా యూజ్ అవుతాయి. ఇవన్నీ 4 మీటర్స్ అనమాట. అండ్ ఇది మాత్రం 2 మీటర్సే కదా ఉంది.
3 మీటర్స్ ఉంది. ఇది బేబీ పింక్ కలర్ అండి, light baby pink colour, peach కలర్లోనే. ఇది కూడా మనకి ఏంటంటే సాటిన్ వస్తుంది మెటీరియల్. సాటిన్ వచ్చేసి సాటిన్ పైన స్మాల్ సీక్వెన్సీ వర్క్ అనమాట డిజిటల్ ప్రింట్లో. ఇది కూడా మీటర్ వచ్చేసి 149 అండి. ఇది కూడా 3 మీటర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇదైతే సింగిల్ మీటరే ఉందండి. సింగిల్ మీటర్స్ ఉన్నవి బ్లౌజులకి ప్రిఫర్ చేసుకోండి. రిమైనింగ్ మీటర్స్ మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ఇది 4 మీటర్స్ ఉందండి. ఇలాంటివి ఏంటంటే టాప్స్కి 5 మీటర్స్ ఉంది. టాప్స్కి ఇలాంటి వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మల్టీపర్పస్ మీరు యూజ్ చేసుకోవచ్చు. వైలెట్కి, ఆరెంజ్కి, పింక్కి అండ్ గ్రీన్కి, 4 కలర్లకి యూజ్ చేసుకోవచ్చు. గ్రీన్కి సెల్ఫ్ బ్లౌజ్ అయినా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి మెటీరియల్ వచ్చేసి ఆర్ట్ సిల్క్ అంటారు కదా, ఆర్ట్ సిల్క్ అండి. ఆర్ట్ సిల్క్ విత్ షిమ్మర్ అనమాట. బాగుంది మెటీరియల్ అయితే. బేబీ పింక్ది ఇది రెండు సేమ్ మెటీరియల్స్ అండి, ప్యాటర్న్ సేమే వస్తుంది. మెటీరియల్ కూడా కొంచెం థిన్గా ఉంటుంది బ్లౌజ్, కానీ టాప్స్కి కూడా థిన్గా ఉంది కాబట్టి టాప్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా 3 are 4 metres అయితే అవైలబుల్గా ఉంది. ఎవరికన్నా టాప్ పర్పస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది పింక్ అండి, ఆర్ట్ సిల్క్లోనే. ఇది సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్, మనకి కొంచెం ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది. ఇది ఏంటంటే లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతుంది. మీటర్ వచ్చేసి 149 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Mustard colour. ఇది కూడా ఏంటంటే మనకి 1 మీటర్ ఉందా, 2 మీటర్స్?
2 meter.
2 metres మాత్రమే ఉందండి. బ్లౌజెస్కి, టాప్స్, స్ట్రైట్ కట్ టాప్స్కి ఇలాంటి వాటికే సెట్ అవుతుంది. కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. ఇవే కాకుండా ఇంకా కొన్ని కలెక్షన్ ఉంది, అది కూడా షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ పైన వర్క్స్, అలాగే chicken curry work and tissue పైన వర్క్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇవి ఏదైనా మీటర్ వచ్చేసి 249 అండి. మీకేంటంటే వర్క్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఇది చికెన్ కర్రీ బ్లౌజ్ అండి. చికెన్ కర్రీ బ్లౌజ్ విత్ మనకి ఏంటంటే బ్లాక్ కలర్ అనమాట. డిజైన్ చూసుకున్నారు కదా, ఇలా డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ సీక్వెన్సీ డిజైన్ వస్తుంది అనమాట. మనకి కింద కూడా కట్ వర్క్ స్టైల్ అండి. కింద కూడా కట్ వర్క్ స్టైల్ కనిపిస్తుంది కదా మీకు, చాలా చాలా బాగుంటుంది. నెట్ పైన చికెన్ కర్రీ వర్క్ అనమాట. మీటర్ వచ్చేసి 249 అండి. 249 అండి. ఇప్పుడు ప్రజెంట్ చికెన్ కర్రీ వర్క్ అది మనకి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి బ్లౌజులు, వైట్ కానీ బ్లాక్ కానీ. నేను యాక్చువల్గా వైట్ అడిగాను, వైట్ లేదని బ్లాక్ పంపించారు. ఇది మనకి సాటిన్లోనే డిజిటల్ ప్రింట్లో ఆల్ ఓవర్ వర్క్ అండి. ఇది కూడా మీటర్ వచ్చేసి 249 అండి. 3 రేట్స్ ఒకే వీడియోలో ఇచ్చేస్తున్నాము. వాయిస్ వినేసి మీకు కావాల్సినవి మీరు పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది కూడా ఆల్ ఓవర్ అనమాట.
అండ్ ఇది టిష్యూ అండి, టిష్యూలో సిల్వర్ అండి. ఓకే, టిష్యూలో సిల్వర్ అండి. వర్క్ అయితే చాలా చాలా బాగుంది అండ్ ఫ్లెక్సిబుల్గా కూడా ఉందండి. మనకు ఆల్ ఓవర్ సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా చూడండి, సిల్వర్లో మనకి ఏంటంటే టిష్యూలోని లెహేరియా టైప్ డిజైన్ వచ్చిందండి. ఓవరాల్గా డిజైన్ అయితే ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి వైట్లో ఉప్పాడ అండి. ప్లెయిన్లోనే మనకి ఉప్పాడలో సిల్వర్ అండ్ కాపర్ జెరీ అనమాట. ఓవరాల్గా ఇది కూడా బాగుందండి. మీటర్ కాస్ట్ వచ్చేటప్పటికి 249. టాప్స్కి ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతుంది. నీడ్ ఉంది అంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈవెన్ మీకు సింగిల్ మీటర్ కావాలి అన్నా పర్చేజ్ చేసుకోవచ్చు. సింగిల్ తీసుకున్నా 2 మీటర్లు తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 70 రూపాయలే పడుతుంది ఏపీఆర్ తెలంగాణ. లేదు 3 are 4 metres అలా తీసుకున్నాము అంటే షిప్పింగ్ అనేది యాడ్ ఆన్ అవుతుంది. ఎందుకంటే వెయిట్ పెరిగే కొద్దీ షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ కదా. అది ఈరోజు కలెక్షన్ మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.